అందరూ నమస్కారం. నేను మీ కొమర్రాజు భరద్వాజ శర్మ. ఈరోజు మనం తెలుసుకోబోయే క్లాసు లగ్నాధిపతి దశమ స్థానం పదవ స్థానంలో ఉన్నప్పుడు జాతకులకి ఎలాంటి ఫలితాలు కలుగుతాయి విషయాలు మొత్తం కూడా ఈరోజు మనం తెలుసుకుందాం. లగ్నాధిపతి దశమ స్థానం ఉన్నప్పుడు జాతకులకి తల్లిదండ్రుల నుంచి అధికమైనటువంటి అనంతమైనటువంటి ఆనందాన్ని, డబ్బుని, హోదాని వీళ్ళకి లభిస్తుంది. ఈ యొక్క తల్లిదండ్రుల నుంచి అధికమైనటువంటి అనంతమైనటువంటి ఆనందాన్ని, డబ్బును కూడా జాచక్రం వాళ్ళకి ఉండే విధంగా ప్రసాదిస్తూ ఉంటుంది. చిన్నతనం నుండి వీరికి తల్లిదండ్రులపైన ఆధిపత్యము మరియు మార్గదర్శకంగా ఉండేటువంటి తృప్తిని వీళ్ళకి కలగజేస్తూ ఉంటాయి. చిన్నతనం నుండి వీరికి ఏంటంటే తల్లిదండ్రులకి మీద ఎక్కువ ఆధిపత్యం, వాళ్ళ యొక్క మార్గదర్శనం అనే విషయం, మార్గదర్శనం అంటే వాళ్ళని అనుసరించడం, వాళ్ళు చేసేటువంటి వృత్తిని అనుసరించడం, అవి వీళ్ళకి తృప్తిని కలగజేస్తూ ఉంటాయి. కొన్ని జాతచక్రాల్లో వారసత్వంగా వీళ్ళు ఆ యొక్క వ్యాపారాన్ని కానీ ఉద్యోగాన్ని కానీ వారసత్వంగా పొందడానికి అవకాశం కనిపిస్తూ ఉంటుంది. ఏదైనప్పటికీ వీళ్ళకేంటంటే జీవితం మొత్తం కూడా బంగారు బాట వేసి బంగారు బాట వేసుకొనడానికి అనుకూలంగా చక్రం మారుతూ ఉంటుంది. ఈ లగ్నాధిపతి నవమ స్థానం ఎంత ఉన్నప్పుడు ఎంత అదృష్టాన్ని కలగజేస్తాడో, దశమ స్థానం ఉన్నప్పుడు అంత అదృష్టాన్ని వీళ్ళకి కలగజేస్తూ ఉంటాడు. తండ్రి దగ్గర నుంచి వచ్చేటువంటి వారసత్వం వచ్చే డబ్బుని, తండ్రి దగ్గర నుంచి వారసత్వం వచ్చేటువంటి వ్యాపారాన్ని, తండ్రి దగ్గర నుంచి వారసత్వం వచ్చే ఉద్యోగాన్ని కొన్ని కొన్ని వీళ్ళు పొందడానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. వీరేంటంటే ఎక్కువ శాతం కూడా ఇతరుల పట్ల క్రమశిక్షణ పాటిస్తూ ఉంటారు. వీరికి లభించినటువంటి ఆస్తి కంటే వీరు సంపాదించిందే చాలా ఎక్కువగా ఉంటుంది. వీరికి పలు రకాలైనటువంటి వింత వ్యక్తుల ద్వారా ధనం అనేది అందుతూ ఉంటుంది. పలు రకాలైనటువంటి వింత వ్యక్తుల ద్వారా ధనవంతులు అవుతారు. ఏదైతే లగ్నాధిపతి పదవ స్థానం భాగ్యస్థానం అంటున్నాం మనం, ఈ లగ్నాధిపతి భాగ్యస్థానంలో ఉండటం వలన జాతకుడు భాగ్యవంతుడే, ఇక తను ఓడే లేదు. ఇంకా లగ్నాధిపతి భాగ్యస్థానంలో ఉండటం వల్ల జాతకుడు భాగ్యవంతులు, జనాల మొత్తం కూడా ఇష్టమైన వాడు, విష్ణువు యొక్క భక్తి కలిగిన వాడు, పటుత్వం కలిగిన వాడు, మంచి మాటలు నేర్చుకునేవాడు, భార్య పుత్ర సుఖం మొత్తం కూడా కలిగిన వాడుగా ఉంటాడు. ఏదైతే లగ్నాధిపతి పాపగ్రహం అయ్యి మళ్ళీ దశమ స్థానంలో ఉన్నప్పుడు కొద్దిగా పితృ నష్టాన్ని కలగజేస్తూ ఉంటాడు. ఈ లగ్నాధిపతి పాపగ్రహం అయ్యి దశమ స్థానంలో ఉండటం వలన వారికి ఉద్యోగంలో ఎక్కువ మార్పులు చేయటం, ఉద్యోగం అనేది వస్తున్నప్పుడు అది డబ్బు అనేది తక్కువగా రావటం, ఇలాంటి ఎక్కువ వాటిని క్రియేట్ చేస్తూ ఉంటాడు. ఏదైతే లగ్నాధిపతి దశమ స్థానంలో ఉన్న జాతకులు పితృసుఖాన్ని కలిగిన వాళ్ళుగా ఉంటారు, అందరితో గౌరవించబడుతూ ఉంటారు, జనాల మొత్తం కూడా ఇష్టమైన వాడిగా ఉంటాడు, జనాలందరి మొత్తం కూడా ఖ్యాతి కలిగిన వాడిగా ఉంటాడు, జనాల యందు ప్రఖ్యాతి కలిగిన వాడిగా ఉంటాడు, తన యొక్క సొంత డబ్బుని కలిగిన వాడిగా ఉంటాడు. ఈ లగ్నాధిపతి దశమ స్థానంలో ఉంటే మంచి లక్షణాలు కలిగిన వాడుగా ఉంటాడు. ఇది కర్మస్థానం కావటం వలన సత్ప్రవర్తన కలిగిన సద్ధర్మం కలిగిన వాడుగా ఉంటాడు. ధర్మ కార్యాలు మాత్రమే చేస్తాడు. కర్మకారకుడైనటువంటి శని ఈ స్థానంలో ఉంటే చిన్న స్థాయి నుంచే మంచి ఎదుగుదల కలిగిన వాళ్ళుగా ఉంటాడు. ఎవరికైతే పదవ స్థానంలో శని ఉన్నట్టయితే వాడికి ప్రభుత్వ ఉద్యోగాన్ని ప్రసాదిస్తాడు. ఎవరైతే ఈ కర్మస్థానంలో శని ఉండటం వల్ల దాన ధర్మాలు చేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ పదవ స్థానంలో శని అశుభగ్రహం అయినప్పటికీ ఈ పదవ స్థానం ఉండటం వల్ల కొద్దిగా మంచి ఫలితాన్ని కలగజేస్తూ ఉంటాడు. అయినప్పటికీ కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు ఏర్పడుతూనే ఉంటాయి. అయినప్పటికీ చిన్న స్థాయి నుంచి చిన్నగా ఎదుర్కొంటూ వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక ఈ యొక్క లగ్నాధిపతి పదవ స్థానంలో సొంతగా వ్యాపారం కలిగిన వాళ్ళుగా ఉంటాడు. స్వయం కృషితో రాణిస్తూ ఉంటారు. అభివృద్ధి, గౌరవాలు, కీర్తి ప్రతిష్టలు మొత్తం కూడా కలిగిన వాళ్ళుగా ఉంటారు. స్వయం కృషితో రాణిస్తాడు, సొంత డబ్బుతో రాణిస్తాడు. అభివృద్ధి, గౌరవాలు, కీర్తి ప్రతిష్టలు మొత్తం కూడా కలిగిన వాళ్ళుగా ఉంటారు. అధికారం చూపించి ఇతరులచే పనులు చేయించుకునే నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. మంచి ఆయుధాన్ని కలిగి ఉంటారు. ధర్మ ఒకటి ఐదు తొమ్మిది, అర్ధ రెండు ఆరు పది భావాలకి సంబంధ గోచారంలో ఉంటే వివాహ ప్రయత్నాలు వీళ్ళకి ఫలిస్తూ ఉంటాయి. కాబట్టి లగ్నాధిపతి పదవ స్థానంలో ఉన్నప్పుడు మంచి ఆయుర్దాయం, డెబ్బై నుంచి ఎనభై ఏళ్ళు మారక దశ వచ్చినప్పటికీ ఆ మారక దశని కూడా కొద్దిగా పక్కకు జరిపేటువంటి యోగాన్ని ఇక్కడ వీళ్ళు కలపజేస్తూ ఉంటాడు. ధర్మస్థానాలు ఒకటి ఐదు తొమ్మిది, అర్ధస్థానం రెండు ఆరు పది ఈ భావాలకి ఈ యొక్క లగ్నాధిపతి దశమ స్థానంతో సంబంధ బాంధవ్యాలు ఏర్పడినప్పుడు గోచారం అంటే జాతచక్రంలో మనం రాశి ఫలాలు గమనిస్తే గోచారం ఉంటుంది, గోచారం ఉంటే వివాహ ప్రయత్నాలు వీళ్ళకి ఫలిస్తూ ఉంటాయి. కాబట్టి లగ్నాధిపతి పదవ స్థానంలో ఉంటాం, తొమ్మిదవ స్థానం ఉంటే ఎంత అదృష్టాన్ని కలగజేశారో పదవ స్థానం దీనికన్నా ఎక్కువ ఫలితాన్ని కలగజేయడం అనేది జరిగింది. కాబట్టి లగ్నాధిపతి పదవ స్థానం ఉన్నప్పుడు లగ్నాధిపతి కూడా పాపగ్రహం అయి పదవ స్థానం ఉన్నప్పుడు కొద్దిగా ఇబ్బందిని, లగ్నాధిపతి శుభగ్రహం అయి దశమ స్థానంలో ఉన్నట్టయితే యోగ భోగ భాగ్యాన్ని కలగజేయటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది లగ్నాధిపతి పదవ స్థానం ఉన్నప్పుడు జరిగేటువంటి విషయాలు. తదుపరి మనం తెలుసుకునే క్లాస్ లగ్నాధిపతి ఏకాదశ భావం పదకొండవ స్థానంలో ఏ గ్రహం ఉంటే ఏం జరుగుతున్న విషయాలు మొత్తం కూడా తదుపరి క్లాసులో వివరంగా తెలియజేసుకుంటాను. అందరూ ఈ వీడియోని లైక్ చేయండి. మీ విలువైనటువంటి ఒక బటన్ కింద లైక్ బటన్ ఇట్లా ఉంటుంది, ఒక లైక్ బటన్ మాత్రము మీరు ప్రెస్ చేయండి. కింద ఈ వీడియో నేను ఏ విధంగా చెప్పానో విషయాన్ని కూడా కింద కామెంట్లో రాయండి, షేర్ చేయండి. జ్యోతిష్యం నేర్చుకున్న వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతూ ఉంటాయి. ఇది లగ్నాధిపతి పదవ స్థానం. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్ ఖచ్చితంగా తెలియజేయండి. మీ భరద్వాజ్ శర్మ.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.